అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రాజీవ్ పై 2 కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే సిఐడి కేసు నమోదైంది. కొత్తగా ఎఫ్ఐఆర్ ఏసీబీ కూడా కేసు నమోదు చేసింది. గొల్లపూడి ఏసీబీ ఆఫీసులో జోగి రాజీవ్ ఇంట్రాగేషన్ కొనసాగుతోంది. సర్వేయర్ రమేష్ తో కలిపి రాజీవ్ ను ప్రశ్నిస్తోంది ఏసీబీ. ఏసీబీ ఆఫీస్ దగ్గర పోలీసులు వైసీపీ నేతల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. వైసీపీ నేతల్ని పోలీసులు అడ్డుకోవడంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. జోగి రాజీవ్ అరెస్ట్ ను సీరియస్ గా తీసుకుంది వైసీపీ అధిష్టానం. వైఎస్ జగన్ ఆదేశాలతో ఏసీబీ ఆఫీస్ కు వెళ్లారు వైసీపీ నేతలు. ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, పేర్ని నాని, వెలంపల్లి, దేవినేని అవినాష్, జగన్మోహన్ రావు అక్కడికి వచ్చారు. అయితే అనుమతి లేదంటూ వైసీపీ నేతల్ని పోలీసులు అడ్డుకోవడంతో ఘర్షణ వాతావరణం ఏర్పడింది. పోలీసులు వైసీపీ నేతల మధ్య వాగ్వాదం జరిగింది.
నోరున్న వాళ్ళని, పేదవారిని, బడుగు బలహీన వర్గాల వాయిస్గా వినిపించేవారిని అణగద్రొక్కాలని, వీళ్ళని అణగదొక్కితే జగన్మోహన్ రెడ్డి గారిని చులకనగా చూడొచ్చున ఒక గొప్ప కుట్రతో ఈ రాష్ట్రంలో ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు నిర్వర్తించకుండా, దేని మీద దృష్టి సారించకుండా బలమైనటువంటి నాయకుల్ని అణచివేస్తే, అలజడి సృష్టిస్తే పరిపాలన చేసుకెళ్ళొచ్చని ఒక గొప్ప ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నడుస్తూ ఉంది. జోగి రమేష్ని కట్టడి చేయాలని, జోగి రమేష్ని అరెస్ట్ చేయాలని, జోగి రమేష్ని అపఖ్యాతి తేవాలని ఆ కోణంలోనే ఈరోజు అతని కుమారుణ్ణి అతని ఇంటికి బహిరంగంగా పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేయటం అనేది చాలా దారుణం. ఏ పరిస్థితికి వెళ్ళినా జోగి రమేష్ని అండగా ఉంటానికి సిద్ధంగా ఉంటాం. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి సహాయ సహకారాలతో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా జోగి రమేష్ కుటుంబానికి అండగా ఉంటారు.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా జోగి రమేష్ గారి కుటుంబం మీద ఈరోజు కక్ష సాధింపు బిగించేశారు. ఈరోజు ఏదైనా పొరపాటు జరుగుంటే, ఏదైనా వాళ్ళకి ఏదైనా అపోహలుంటే నోటీసులు ఇచ్చి నోటీసుల ద్వారా రిప్లై కూడా అడగచ్చు. కానీ అకస్మాత్తుగా ఉదయం 5 గంటలకే ఇంటికి వెళ్ళిపోయి దాదాపు 15 నుంచి 20 మంది మఫ్టీలో ఉన్న పోలీసులు అని చెప్పని ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేసి వాళ్ళ కుమారుణ్ణి అక్రమంగా ఈరోజు ఇక్కడ ఏసీబీ ఆఫీస్ తీసుకురావడం చాలా బాధాకరం. కానీ ఒక్కటే చెప్తున్నాం, మీరు ఎన్ని కక్ష సాధింపులు చేసినా జైలు శిక్షగా సిద్ధంగా ఉంటారు తప్ప ఏ ఒక్కరూ కూడా భయపడే పరిస్థితి లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి జెండా మోసే చిన్న కార్యకర్త దగ్గర నుంచి మాజీ మంత్రుల వరకు అందరినీ కూడా భయభ్రాంతులను చేసి ఎవరు కూడా పార్టీ పరంగా బయటికి రాకూడదు, తద్వారా రాజకీయ లబ్ధి పొంది దీర్ఘకాలం తను తన కొడుకు ఈ రాష్ట్రాన్ని అధికారాన్ని అనుభవించే కుట్రలో భాగమే ఇవాళ జోగి రమేష్ గారి కుమారుణ్ణి కేసులో ఇరికించడం అంటే కేసు అక్రమంగా కడతారు, అరెస్టులు అక్రమంగా చేస్తారు. పోనీ నువ్వేమన్నా విచారణ చేసావా? స్టేట్మెంట్ తీసుకున్నావా వీళ్ళ దగ్గర? రమేష్ని ఏమీ చేయలేక మానసికంగా వేధించడం కోసం జోగి రమేష్ గారి కొడుకు మీద ఈ రకమైనటువంటి వాళ్ళ బాబాయ్ మీద అక్రమ కేసులు పెట్టి, చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, నీ ఇష్టం, రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అందరినీ కూడా లోపలేసుకో, నీ మీద పోరాటం చేసేది ఖాయం. మేమంతా జైలుకి వెళ్ళటానికి సిద్ధంగానే ఉన్నాం. నీ తప్పుడు కేసుల్లో అక్రమ అరెస్టులో ప్రతి ఒక్కళ్ళం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే ప్రతి చిన్న కార్యకర్త దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాకా అంతా సిద్ధంగా ఉన్నాం. నీ చేతనైంది నువ్వు చేసుకో.
కక్ష ఉంటే తనపై తీర్చుకోవాలన్నారు జోగి రమేష్. అంతేగాని తన కుటుంబాన్ని టార్గెట్ చేస్తే ఊరుకునేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు జోగి రమేష్.
అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా? అటాచ్మెంట్లో ఉన్న భూములు, అది కూడా 2300 గజాల భూమి. మా బాబాయ్ గారు, నా కుమారుడు ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది. అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లానే సర్వే చేయించుకొని అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెపితే ఎంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు? నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తున్న నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా? మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకో.
అగ్రిగోల్డ్ భూముల విషయంలో తాము ఏ తప్పు చేయలేదన్నారు జోగి రమేష్. తప్పు చేసినట్టు నిరూపిస్తే విజయవాడ నడిబొడ్డున ఉరేసుకుంటానంటూ చంద్రబాబుకు సవాల్ విసిరారు.
ప్రజలు చూస్తూ ఉన్నారు. సెంట్రల్ బ్యాంకులో అంటే జోగి రమేష్ అంట ఎంఆర్ వాళ్ళని మారుస్తున్నా అంట, జోగి రమేష్ అంట సిఐలు మారుస్తా ఉన్నా అంట, జోగి రమేష్ అంట బూడిద మీద పెత్తనం. అసలు ప్రభుత్వం మీదా మాదా? ఒక బలహీన వర్గాల వ్యక్తిగా చెప్తా ఉన్నా, మా మీద కన్నా ఇటువంటి కక్ష సాధింపులు నా కుటుంబం మీద కన్నా చేస్తే పైన దేవుడు ఉన్నాడు, పైన దేవుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పైన దేవుడు ఉన్నాడు. ఒక చిన్న కుర్రోడిని తీసుకొని, ఏమీ తెలియని కుర్రోడిని తీసుకుని మీరు అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలన్నా ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి. నేను గానా నా కుటుంబం గానా అగ్రిగోల్డ్ ఆస్తులో కానీ ఏదైనా తప్పు చేసుంటే విజయవాడ నడిబొడ్డులో ప్రజలకి ప్రజల సాక్షిగా అవసరమైతే ఊరేసుకుంటాం.